HVS nine ఛానల్కు స్వాగతం. మీరు చూస్తున్న వీడియో ఆదోని ఆర్టీఓ ఆఫీసులోని ఓ ఉద్యోగి ఉద్యోగికి మరియు ఏజెంట్ ఆర్టీఓ ఆర్టీఓ ఏజెంట్కు మధ్య లావాదేవీలు లేదా మామూలు వసూలు చేసిన మామూలుకు కోసం గొడవ పడుతున్న వీడియో. వసూలు చేసిన లంచాల కోసం గొడవ పడుతున్న వీరి గురించి కామెంట్ చేసి, లైక్ చేసి మీ అభిప్రాయం తెలపండి.
వ్యాపారం అన్నా ఊరంతా మాట్లాడతారు. నేను అందరికీ సమాధానం చెప్తా. ఇప్పుడు ఈనాడు వాళ్ళ వాళ్ళంతా పిలిపిస్తా, బస్తాన్ని ఎవరిని చూపిస్తా, ఎంతమంది ప్రెస్ కూడా వస్తారు చూడు, చూస్తావా? ఏమనుకున్నావు నువ్వు? అంత చిన్న వ్యాపారం ఉన్నారు నాకు వస్తారంటే ఎవరు వస్తారో చూస్తా నేను కూడా.
అన్నా మస్తానన్నా, ఇప్పుడు మీ నా నాకు అవమానం
అన్నా మంచికి మంచి
మళ్ళీ ఎట్లయితే చేసుకుంటే
కొట్టాలి కదా,
ఎట్లయితే చేసుకుంటే నువ్వు ఎట్లయితే చేసుకుంటే
కొట్టడానికి
ఇప్పుడేం కొడతావా?
వాడికి నువ్వు అంటే లేదు కొట్లాడే నువ్వు కొట్లాడి రాగదా చెప్పు.
ఏం అర్థం చేస్తున్నావా?
ఎట్లయితే చేసుకుంటే మళ్ళీ వానికి నువ్వు వాడు తప్పైంది సార్ మొక్కేవాడు, చెవులో రక్తం వస్తుంది సార్ మొక్కేవాడు, పెద్ద ఇది చేస్తున్నాడు
ఏమన్నా సస్తే నీ నీ బతుకేమైనా చెప్పు.
మళ్ళా
ఎవరు కొడతాయా నువ్వు?
అన్నా నేను నేను
ఎవరయ్యా నువ్వు కొట్టడానికి? నీ క్లర్క్ ఎక్కడ ఆఫీస్లో చూపిస్తావు, నా ఆఫీస్లో చూపిస్తావు నువ్వు. Who are you రా? నేను చెప్తున్నా ఇప్పుడు, who are you చెప్పు నువ్వు.
సర్లే మాస్టర్, సర్లే మాస్టర్, సారీ.
ఏమి పెడతావు? నీ మేడం గారికి కూడా చెప్పిన, మేడం వీడు ఇట్లా చేస్తున్నాడు, ఏమి ఇట్లా నీ పవర్ నాకు అర్థం కాలే, ఈ పవర్ ఏమి ఇప్పుడు చూపిస్తాం మీ పవర్ ఏమో. నేను సీఐ కంప్లైంట్ చేస్తాను, లోపల తెప్పినా చూస్తారు నూరు మంది తెస్తారు.
మళ్ళీ ఏమనంటే నాకు చిప్పగిరి నుంచి నూరు మంది ఉంటారు, ఇన్నూరు మంది ఉంటారు, నన్ను నూరు మంది ఉంటారు, డిఎస్పీ తెలుసా, వినోద్ కుమార్ సార్ తెలుసా అంటే ఏం మాట్లాడాలా?
ఏం రౌడీ చేస్తావా? అంత ఊరు ఆదోళన అందరూ గాజులు, ఆదోళన అందరూ గాజులు కొడుతున్నారా?
నేను గాజులు తొడుకులే కాదు కాదు, నేను గాజులు తొడుకున్నావులే ఏమన్నా
నువ్వు కర్నూలు నుంచి నాకు చెప్తావా? కర్నూలు వాడివి నువ్వు. మరి నువ్వు ఉద్యోగం చేసి ఈ రోజు ఇంకోసారి దెంగొని పోయేవాడివి, మా ఆఫీస్కి వచ్చి మా అందరికి భయపడిస్తావు నువ్వు. ఎవరయ్యా నువ్వు అసలు? ఏం జీనేనా నువ్వు అంతా? నీకేనా మీసాలు లేదు, మాకు లేవా? ఏమంతా భయపడిస్తావు నువ్వు? మనుషులు వచ్చి అటాక్ చేస్తావా? ఏం రౌడీయా నువ్వు ఏమన్నా? ఏం నీ కథ చెప్పున్నావు?
ఇంకా తీసి సారేనా వదిలే.
టెన్షన్ పడి వదిలేసే దాని గురించి.
నన్ను ఏముందో చూపిస్తాం సార్ మేము, నువ్వు అనుకుంటున్నావు.
రైట్.
నీకు ఇదే పనా? నీ ఆఫీస్ కార్లో
అట్లా కాదు. వాడు వీడు చెప్పినాడంటే ఫోన్ చేయాల్సింది నువ్వు డైరెక్ట్.
ఫోన్
మళ్ళీ ఎందుకు? అది
హలో.
కాకే
ఆయన ఇంటికాడికే చెప్పలేను పోయినా.
చిన్న చిన్న చీప్ పనులు చేస్తున్నావు, నీ ఇష్టం.
పైసా రెడ్డి సార్, చిన్న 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 పెద్ద అందరినీ భయపడిస్తున్నావు.
నువ్వు ఏమైనా ఉంటే చెయ్యి, పెద్దవాళ్ళకి. నువ్వు నాకు ఎట్లా చెప్తావు?
నీ పైన ఇంత పెద్ద కారు
నువ్వే
చెప్పట్లేదా?
ఇప్పుడు.
నేనేమన్నా నేనేమన్నా తిడుతున్నా?
చెప్పినావని చెప్పట్లేదురా.
ఎన్నిసార్లు చెప్పలే
చూడు, మళ్ళీ ఆడే పోతాను. మ్యాటర్ ఏమొచ్చింది ఈడ, ఎందుకు వచ్చి కొట్టినావు అంటున్నాడు.
నేను ఆఫీస్ నాకు మారా जैसे अल्ताफ को मैं अब मंसूर भाई फोन करूँ, वन को सी फोन करूँ, मैं కంప్లైంట్ करो
నువ్వు నీ డిగ్నిటీ నువ్వే డౌన్ చేసుకుంటున్నావు.
పోయింది.
మేడం से बात करा, మేడం మీ మస్తాన్ భాయ్ మీ ఇష్టం, నేనే అడ్డం రాను చూడండి వీలంత వరకు.
మేము బోధాలి ఆరి.
లేదమ్మా చాలా ఎక్కువ అయిపోయింది, ఆఫీస్లోకి వచ్చి కొట్టుకుంటున్నాడు వాడు, వలి భాష మొన్న.